చేనేతపై కేంద్రం విధించే జీఎస్టీని రీఎంబర్స్మెంట్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, ఇప్పుడు ఆ హామీని ఎంతవరకు అమలు చేశారో చెప్పాలని MLC kavitha డిమాండ్ చేశారు. జగిత్యాల కేంద్రంగా సిల్క్ వార్మ్ పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు kavitha. రైతులను మల్బరీ సాగు వైపు ప్రోత్సహించాలన్నారు. సేల్ కల్చర్లో ఖాళీగా ఉన్న ఆరు వందల యాభై ఉద్యోగాలను భర్తీ చేయాలని kavitha డిమాండ్ చేశారు. సెరికల్చర్ డిప్లొమా చేసిన విద్యార్థులకు ఈ ఉద్యోగాలు ఇవ్వాలని తెలిపారు. రాష్ట్రంలో పట్టు పరిశ్రమను ప్రోత్సహించాలన్నారు kavitha.
కల్చర్ డిపార్ట్మెంట్లో అధ్యక్ష ఆరు వందల యాభై వరకు అలాటెడ్ జాబ్స్ ఉన్నాయి అధ్యక్ష. గత పదిహేను నెలల్లో దాదాపుగా నాలుగు వందల మంది రిటైర్ అయ్యారు అధ్యక్ష. సో వారి స్థానంలో మన కాకతీయ యూనివర్సిటీలో అధ్యక్ష పీజీ డిప్లొమా ఉంది సెరికల్చర్లో. అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. వాళ్ళు కూడా ధర్నాలు దీక్షలు చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి పిల్లలకు ఇది ఇవ్వాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. మనకు జిఐ ట్యాగ్ ఉంది అధ్యక్ష. ఆ జిఐ ట్యాగ్ ఉన్నటువంటి ఈ చోటంతటి కూడా మనం బెంగళూరు నుంచి మరి పట్టును ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం అధ్యక్ష. దానివల్ల పట్టు చీరలు నేసేటటువంటి నేతన్నలకు కూడా అదనపు భారం పడుతూ ఉంది అధ్యక్ష. మేము కేసీఆర్ గారి హయాంలో ప్రతి పట్టుగుళ్ళకి డెబ్బై ఐదు రూపాయల చొప్పున వరుసగా డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చాం అధ్యక్ష. తమరు వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో ఎనిమిది కోట్ల రూపాయలు నేతన్నలకు బాకీ పడ్డారు అధ్యక్ష. ఆ బకాయిలను కూడా త్వరగా రిలీజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.